ప్రజలందరికీ కూడా 2026 నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అదేవిధంగా మంచి పంటలు పండి అందరూ కూడా సంతోషంగా ప్రతి రైతు కూడా తన పంటలను ఇంటికి తెచ్చుకుని అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళతోటి సంక్రాంతిని కూడా బాగా జరుపుకోవాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ప్రజలకి ముఖ్యంగా ఒక విషయం, మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థుల కోసం అనునిత్యం మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మీ పిల్లలను సరైన క్రమంలో నిలబెట్టడానికి దోహదపడే ఏకైక సంస్థ మీ AVM coaching centre, Kotananduru. అందరికీ కూడా once again happy new year and Sankranti శుభాకాంక్షలు.